హాయ్ హలో ఫ్రెండ్స్, వరలక్ష్మి పూజ అయితే దగ్గర పడిపోతుంది కదండి. అందరూ ఎలా చేయాలి ఏంటి అని ప్లాన్ చేసుకుంటున్నారా? లాస్ట్ ఇయర్ మా Varalakshmi Ammavari చూడండి ఎంత అందంగా ఉంది కదా. అలాగే మనం పూజ కోసం నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేయాలి కదండి. ఇప్పుడు చాలామందికి చేయడం రాక లేకపోతే ఇబ్బంది అవుతుందిలే అని చెప్పి బై ఆర్డర్ ఆర్డర్ పెట్టుకొని మరీ కొనేసుకుంటున్నారు. కానీ ఎంతైనా ఇంట్లో చేసి ఆ దేవుడికి మనం పెడితే ఎంతో బాగుంటుంది కదండి. మనం అన్నీ ముందుగానే ప్లాన్ చేసుకొని అన్నీ ఒక దగ్గర సమకూర్చుకొని మనం చక్కగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మనం చేసేసామనుకోండి, చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. నేను ఇప్పుడు ఎలా చేస్తున్నాను ఏంటి అని నా ప్రొసీజర్లో చెప్తాను. వీలైతే మీకు కనుక నచ్చితే ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదా, వీటి కోసం నేనైతే ఒక చిన్న సైజ్ గ్లాస్ మెజర్మెంట్కి తీసుకుని అదే ఫాలో అయిపోయానండి. మీకు క్వాంటిటీని బట్టి మీరు చేంజ్ చేసుకోవచ్చు, గ్లాస్ కానీ కప్పు కానీ ఏదో ఒకటి. దానికోసం అన్ని బూరెలకి, గారెలకి, సోయపిండికి, అలాగే శనగలు అన్నీ ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే తర్వాత రోజు మీకు ఈజీ అయిపోతుంది. అలాగే పులిహోర దద్దోజనం కోసం మనకు రైస్ కావాలి కదా, రైస్ కూడా నేను కడిగి పెట్టేసుకున్నాను. రైస్ కుక్కర్ కూడా ఆన్ చేసేసాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న శనగపప్పుని వేసి మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో గారెల పిండి కోసం నానబెట్టుకున్న మినపప్పును వేసి సరిపడా సాల్ట్ వేసి చాలా కొంచెం వాటర్ వేయాలండి. వాటర్ ఎక్కువ వేసేస్తే మనకు గారె అనేది సరిగ్గా రాదు. అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో మళ్ళీ సోయ పిండి కోసం నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని కూడా వేసి దాన్ని కూడా కొంచెం వాటర్, అంటే గారెల కంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసి చిన్న టీ గ్లాస్ వేయండి దానికంటే వేసి ఇగోండి ఈ రకంగా వచ్చేటట్లు మనం చేసి పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం సాల్టు, అదేవిధంగా బెల్లం. నేనైతే షుగర్ యూస్ చేయను కాబట్టి బెల్లమే వేస్తాను ఎందులోనైనా సరే. ఇది కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాక మనం శనగలు ఇంతకుముందు నానబెట్టుకున్నాం కదా, అవి కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి అది కూడా బాయిల్ చేసేయాలి. ఈ లోపు మనకి రైస్ కుక్కర్ కూడా ఆన్ చేసాము, అది కూడా రైస్ అయిపోయే ఉంటుంది ఒక పక్క నుంచి. ఈ లోపుగా మనము ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్నటువంటి శనగపప్పు మిశ్రమం ఉంది కదా, అది ఇలా ఇడ్లీ స్టాండ్లో కానీ లేదంటే ఏదైనా సరే ఆవిరితో ఉడకాలన్నమాట. అలా మనం పెట్టుకుని నేనైతే ఇడ్లీ పాత్ర యూస్ చేశాను. చూసారా, ఎట్ ఏ టైం ఒక పక్క ఇది ఉడుకుతుంది, శనగలు ఉడుకుతున్నాయి, రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం క్షీరాన్నం చేయాలి కదా, దానికోసం పాలు అయితే మరగబెట్టుకుంటున్నాను. చాలా ఎక్కువ పాలు అయితే నేను వాడతాను. ఈ పాలు కాగే లోపు ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి కదా, వాటిని పాత్రలోకి తీసుకొని మొత్తం విడివిడిగా చేయాలి, గుండగుండగా వచ్చేటట్లుగా చేసుకోవాలి. ఈ లోపు చూసారు కదా, పాలైతే మరిగిపోయాయి. ఇప్పుడు ఆల్రెడీ ఉడికిన అన్నాన్ని ఒక కప్పు తీసుకొని ఇందులో డైరెక్ట్గా వేసేస్తున్నాను. నేనైతే బియ్యం ఉడికించకుండా ఉడికిన అన్నాన్నే వేస్తున్నాను. అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం. ఇప్పుడు బూరెల కోసం అదే మనం పొడి పొడిగా చేసుకున్నాం కదా, అందులో ఇలాచీ పౌడరు, అదేవిధంగా బెల్లం. బెల్లం అయితే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లం ఆర్ షుగర్ అయినా వేసుకోవచ్చు, మీకు ఏది నచ్చితే అది. నేనైతే వాడను కాబట్టి బెల్లమే వాడతాను. అలాగే కొబ్బరి కూర కూడా వేసి బాగా మెత్తగా కలిపేసి మొత్తం బెల్లం అంతా మిక్స్ అవ్వాలన్నమాట. చాలామంది పాకం కూడా తీసి చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, టోటల్గా లడ్డూల్లాగా చుట్టి అయితే పక్కన పెట్టేసుకున్నాను. పరమాన్నం అయితే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు దద్దోజనం ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్లో రైస్ తీసుకొని ఇంట్లో పెట్టిన కర్డే, ఆవు పాలతో చేసిన మంచి పెరుగు, దాన్నైతే ఎక్కువగా రైస్ తక్కువ పెరుగు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది దద్దోజనం ఎప్పుడైనా సరే. కొంచెం సాల్ట్ వేసి చక్కగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, పరమాన్నం పాలల్లో ఉడికి చక్కగా దగ్గర పడింది. ఇప్పుడు సరిపడా బెల్లం వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
బెల్లం అంతా కరిగి చక్కగా రెడీ అయిపోతుంది పరమాన్నం. ఇప్పుడు ఇందాక దద్దోజనం కోసం ప్రిపేర్ చేసాం కదా, అలాగే శనగలు కూడా ఉడికించి పెట్టుకున్నాం కదా, వాటికి పోపులు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, బెల్లం అంతా కరిగిన తర్వాత కలర్ కూడా ఎంత బాగా వచ్చింది, ఆ కన్సిస్టెన్సీ ఎంత బాగుంది కదా. ఇప్పుడు దానికోసం కూడా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, అలాగే నేను కొబ్బరి కూడా వేశాను. కొబ్బరి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలాచీ వేసి పరమాన్నంలో వేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు నెక్స్ట్ బూరెలు గారెలు వేసుకోవాలి కదా, దానికోసం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. గారెల పిండి బాగా కలుపుకోవాలి. ఒక బౌల్లో వాటర్ కూడా పక్కన పెట్టుకొని తడి చేసుకుంటూ వేయాలండి, అప్పుడే గారె అనేది చాలా బాగా వస్తుంది. ఫస్ట్ అయితే నేను బెల్లం గారెల కోసం కొన్ని గారెలు వేసి పక్కన పెట్టేసుకోవడానికి ఇప్పుడు వేస్తున్నాను. బెల్లం గారెల కోసం ప్లెయిన్ గారెలు అనమాట. ఇప్పుడు వేస్తున్నాను చూడండి. చూడండి ఎంత సాఫ్ట్గా బాగుంది కదా గారెల పిండి. ఇప్పుడు వేస్తున్నాను. దేవుడా బాగా రావాలి అని కోరుకొని వేసానండి, చాలా బాగా వచ్చింది. అలాగే కొన్ని గారెలు అయితే చకచకా వేసేసాను. అయితే ప్లెయిన్ గారెలు వేసిన తర్వాత కొంత పిండిని అయితే ఉంచాను, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేసి చిట్టి గారెలు వేద్దామని. కానీ అవి లాస్ట్లో వేయాలి, ఎందుకంటే దీని తర్వాత నెక్స్ట్ బూరెలు చేయాలి. బూరెలు చేయకుండా అది చేసామనుకోండి కారం కారం అయిపోతుంది. అందుకని గారెలు అయిపోయిన తర్వాత బూరెలు కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా చక్కగా అందంగా వచ్చాయి. కానీ సోయ కొంచెం గట్టిపడిందండి. నేను ఒక చిన్న టిప్ ఫాలో అవ్వడం మర్చిపోయాను, అందువల్ల అది జరిగింది. పప్పు నానబెట్టుకునేటప్పుడు రెండు మెంతులు వేయడం మర్చిపోయాను, దానివల్ల గట్టిపడింది. ప్లస్ మాది బ్రౌన్ రైస్ కదా, సో అందుకు సక్సెస్ఫుల్గా బూరెలు కూడా వేసేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందాక ఉంచానని చెప్పాను కదా రుబ్బు, దానికోసం అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకొని చిట్టి చిట్టి గారెలు వేసానండి. ఇవైతే ఎంత బాగా వచ్చాయో, బుల్లి బుల్లి గారెలు, టేస్ట్ కూడా అంతే బాగుంది. గారెలు అయ్యేలోపు బెల్లం పాకం కూడా పక్క నుంచి రెడీ అయిపోయింది. ఫైనల్గా పులిహోర ఒక్కటే మిగిలింది. దానికోసం ఇప్పుడు పులిహోర పోపు కోసం ఆయిల్ వేసేసి అన్ని రకాల పప్పులు వేసేసి, ఇంకా తెలిసిందే కదా అందరికీ, చూడండి. అయితే పులిహోరలో ఎప్పుడైనా పోపులు అనేవి చక్కగా వేగాలండి. పచ్చిమిర్చి అంత ఎక్కువగా వేగకూడదు, కొంచెం క్రంచీగా అట్లా ఉంటేనే బాగుంటుంది. అదేవిధంగా ఇంగువ ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అయితే నేను ఈరోజు చింతపండు పులిహోర అయితే చేయట్లేదు, నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. చూసారు కదా, ఒకటే ఐటెం చేసుకుని అలాగ అక్కడే ఉండిపోకుండా మనం కొంచెం మేనేజ్ చేసుకుని ఒకటి చేస్తూ ఇంకొకటి కూడా బ్యాక్గ్రౌండ్లో పని చేస్తూ వెళ్తేనే మన పని అనేది ఫాస్ట్గా అవుతుందండి. ఒకటే ఐటెం చేశాక వన్ బై వన్ చేద్దాం అనుకుంటే మనకి ఎంత టైం ఉన్నా సరిపోదు. చక్కగా అంటే ఇది అవుతుందా, ఆ నెక్స్ట్ ఇది, నెక్స్ట్ అది, అలా చేసుకుంటూ వెళ్తుంటే మనకి టూ అవర్స్లో మొత్తం అయిపోతుంది అనమాట. లేదు ఒకటి అయిపోయాక ఒకటి చేద్దామంటే అసలు అవ్వనే అవ్వదు. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే బెటర్గా హ్యాపీగా ఇంట్లోనే చక్కగా ప్రసాదాలు రెడీ చేసుకుని హ్యాపీగా పూజ కూడా చేసుకోవచ్చు. ఇందాక పాకం రెడీ చేశానని చెప్పాను కదా, ఇదిగోండి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా బెల్లం పాకమే, షుగర్ అయితే లేదు. ఫైనల్లీ ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా మీరే, ఒకటే గారెల పిండితో రెండు రకాల ఐటమ్స్, ఒకటేసారి రైస్ పెట్టి మూడు రకాల ఐటమ్స్, పులిహోర, దద్దోజనం, పరమాన్నం, అలాగే బూరెలు, గారెలు, ఈజీగా చేసుకునే శనగలు. చేసేయచ్చండి. చేయలేము, అమ్మో రాదేమో అనుకుంటాం, కానీ చేస్తే చాలా ఈజీ. నేను చేసే విధానం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేసి చూడండి. పరమాన్నం చూడండి ఎంత నిగనిగలాడుతుంది కదా. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.